AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. అధికార పార్టీ అభ్యర్థులు ఎవరు? కరీంనగర్, పెద్దపల్లి లోక్సభ అభ్యర్థులను ప్రకటించని కాంగ్రెస్ పార్టీ. ఆశావాహులు ఉన్న గెలుపు గుర్రాల కోసం అన్వేషణ. వర్గ పోరుతో అభ్యర్థుల ఎంపిక ఆలస్యం. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు. మరొక ప్రముఖమైన వార్త, ఎకరాన నష్టపరిహారం ఇరవై ఐదు వేల రూపాయలు అందించాల్సిందే, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్. ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు విలువ కీలకం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే మనం AVM NEWS ప్రేక్షకులు, అభిమానులు అందరికీ కూడా ఒక ముఖ్య విజ్ఞప్తి. ముందుగా మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు మాకు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తగా చెప్పవచ్చు ఇది. అధికార పార్టీ అభ్యర్థులు ఎవరు? కరీంనగర్, పెద్దపల్లి లోక్సభ అభ్యర్థులను ప్రకటించని కాంగ్రెస్ పార్టీ. ఆశావాహులు ఉన్నప్పటికీ గెలుపు గుర్రాల కోసం అన్వేషణ. వర్గపోరుతో అభ్యర్థుల ఎంపిక ఆలస్యం. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థులుగా ఇప్పటికే బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తమ ఎంపీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించడం జరిగింది. బీజేపీ పార్టీ నుండి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ను అధికారికంగా బీజేపీ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ, ప్రణాళిక సంఘం మాజీ వైస్ చైర్మన్ బోయిన్పల్లి వినోద్ కుమార్ను బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ హైకమాండు అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్ని ఒక పక్క ఎన్ని ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఆ ఎన్నికలు కూడా సమీపిస్తున్న సందర్భంలో కూడా ఇప్పటి వరకు కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఎవరిని ప్రకటించలేదు. కొంత ఈ విషయంలో కరీంనగర్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ నాయకులలో, కార్యకర్తలలో కొంత నిరుత్సాహం ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ముందుగా అభ్యర్థులను ప్రకటించడము, అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కరీంనగర్ ఎంపీ సీటులో కొంత తర్జన భర్జన పడుతూ ఉంది. బలమైన అభ్యర్థి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనేది ఒక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి, కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది ఆశావాహాలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో బలమైన అభ్యర్థి ఎవరు అనేది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి ఎవరైతే గట్టి పోటీ ఇవ్వగలుగుతారు, గెలిచే అభ్యర్థులకే ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచన చేస్తున్నట్టు ఉన్నది. కానీ ఇక్కడ కొంత వర్గ విభేదాలు కూడా కొంత బయటపడతా ఉన్నాయి. ఇద్దరు ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ముఖ్యంగా ప్రస్తుత మంత్రులు కావచ్చు, సీనియర్ నాయకుల మధ్య కొంత ఐక్యత లేకపోవడం వల్లనే అభ్యర్థి విషయంలో కొంత లేట్ అవుతా ఉన్నది అనేది కొంచెం కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ముఖ్యంగా మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే అధికార పార్టీ కొంత దూకుడు మీద ఉండాలి. కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో ఇప్పటి వరకు అభ్యర్థిని అధికారికంగా ప్రకటించకపోవడం మాత్రం కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాలలో కొంత బాధాకరమైన విషయమే. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకొని ఆ బలమైన అభ్యర్థిని ప్రకటించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే నాయకత్వాలకు అవకాశం ఇస్తేనే కొంత మెరుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే కార్యకర్తలు కొంత నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, ఎకరాన ఇరవై ఐదు వేల నష్టపరిహారం అందించాల్సిందే, పంటల బీమాను అమలు చేయాల్సిందే, రెండు లక్షల రుణమాఫీ ఎందుకు అమలు చేయరు, ఎకరాన పదిహేను వేల సాయం అందించాల్సిందే, కౌలు రైతులకు ఎకరాన పన్నెండు వేలు ఇవ్వాల్సిందే. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్. ముస్తాబాద్లో పంట నష్టపోయిన పొలాలను పరిశీలించిన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్. అంటే అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి వరి పొలాల రైతులను కరీంనగర్ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమారు నిన్నటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో వారు విస్తృత పర్యటన చేసి వారు నష్టపోయిన పంట పొలాలను వారు స్వయంగా వారు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించడం జరిగింది. దీంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నష్టపోయినటువంటి రైతులతోటి వారు ముఖాముఖిగా వారితోటి వారి బాధలను, వారి యొక్క నష్టాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకొని వారితో వారిని మీరు అధ అధైర్యపడకండి, మీ వైపున మీ తరపున మేము కొట్లాడతాము, తప్పకుండా మీకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని వారు వారికి ఒక ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కొన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి ఎకరానికి ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ప్రకటించే వారికి వెంటనే అమలు అయ్యే విధంగా వారికి ఆ అమౌంట్ అందే విధంగా కృషి చేయాలని కూడా ఒక డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు చాలా బాధలో ఉన్నారు కాబట్టి వెంటనే రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలి అని ఇప్పటికే మీరు ఇచ్చిన హామీ కాబట్టి తప్పకుండా అమలు చేయాలని కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎకరాన పదిహేను వేల రైతు భరోసా పేరుతోటి ఇస్తామన్నారు, అది ఇప్పటి వరకు ఇవ్వలేదు, అది వెంటనే కూడా ఇవ్వాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీల్లో కౌలు రైతుకు ఎకరాన పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, అది ఇప్పటి వరకు ఇవ్వలేదు కాబట్టి అది కూడా వెంటనే అమలు చేసి తప్పకుండా రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. హామీలు ఇవ్వడమే కాదు, అమలు చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది.
మరొక ప్రముఖమైన వార్త, ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు విలువ కీలకం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో, కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వివేకానంద డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థిని విద్యార్థులతోటి వారి యొక్క అధ్యాపక బృందం ఇక్కడ ఎన్ఎస్ఎస్ క్యాంపు కొడిమ్యాల మండల కేంద్రంలో గత వారం రోజుల నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా వారు ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమాన్ని వారు తీసుకొని ఆ యొక్క విద్యార్థులు సమాజ సేవకే, సమాజంలో అభివృద్ధి కోసమే వారు పాటుపడతా ఉన్నారు. ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి కూడా శ్రమదాన కార్యక్రమాలు కావచ్చు, పరిశుభ్రతను చేయడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను నీట్గా చేయడం కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. వారు నిన్నటి రోజున కూడా ఒక ర్యాలీ చేయడము, అదేవిధంగా ముఖ్యంగా అంటే ఓటు విలువ, ప్రజలు తప్పకుండా తమ యొక్క ఓటు విలువను ప్రతి ఒక్కరు